ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. నేను రాష్ట్ర వ్యాప్తంగా శంఖారావాన్ని, ఎన్నికల శంఖారావాన్ని తాడేపల్లిలో జెండా సభగా ఆవిష్కరించి మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో వారి పర్యవేక్షణలో నేను సభని జయప్రదం చేసినందుకు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు తెలుగు మహిళా సోదరిమణులు, నాయకులు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం పేరు పేరున. ఎందుకంటే నేను సభకి చాలా ఇబ్బందులు, ఎందుకంటే మనకి పర్మిషన్స్ ఒక పక్కన టెన్షన్ అయితే ఇంకో పక్కన ఎక్కడ కూడా బస్సులు లేని సందర్భం, అన్ని చోట్ల పోలీస్ పికెటింగ్, బస్సులు ఏమైనా వస్తే వాళ్ళు కేసు రాసే విధంగా వాళ్ళందరికీ వార్నింగ్లు. అలాంటి పరిస్థితుల్లో కేవలం మోటార్ సైకిల్తోనూ ఆటోలతో ఈ సభ మనం జరుపుకున్నాం అంటే మరి ప్రజలకు మన మీద ఉన్న అభిమానాన్ని మనం తెలుసుకుని వారు మనం గెలిచిన తర్వాత వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో మన నుంచి రాష్ట్రం అభివృద్ధి చెందాలి, వారు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఎవరైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నారో ఇవాళ అన్నీ కూడా బయటికి చెప్పుకోలేని బట్టి పంటి కింద బాధను పెట్టుకుని దాచుకునే సందర్భం మనకు కనపడుతూ ఉంది. నిరుపేదలందరికీ కూడా ఎక్కడ కూడా పని చేసుకుంటే పని లేదు, బిల్డింగ్ కార్మికులు పని లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి ఇచ్చి పదివేలు పదిహేను వేలతోనే ఈ జీవితం వెళ్ళబోసుకున్నాం అని చెప్పి అనుకున్నటువంటి వైసీపీ మూర్ఖులకి నేను చెప్తా ఉన్నా, ఇవాళ మీరు ఎవరు పరిపాలన చేసినా రాష్ట్రం బాగుండాలి, ఆ రాష్ట్రంలో ప్రజలు బాగుండాలి, యువత బాగుండాలి, రైతు బాగుండాలి, ఎంప్లాయీస్ బాగుండాలి, అందరూ బాగుండాలి. ఇవాళ పాత్రికేయ మిత్రులను కూడా కనీసం కాఫీ ఇప్పించలేని పరిస్థితి రాజకీయ నాయకులు ఉన్నారు. అంటే ఇలాంటి పరిస్థితి అంటే రాజకీయం చేయడం కూడా ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఏర్పడింది. ఇవాళ ఆర్థికంగా అన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి ఎప్పుడు అరవై రెండు సంవత్సరాలు నాకు ఇలాంటి పరిస్థితి, ఇలాంటి దుస్థితిని రాష్ట్రంలో ఎప్పుడు చూడలేదు. ఎవరు కూడా పని చేయడానికి పని లేదు, వ్యాపారం చేయడానికి వ్యాపారం లేదు. అన్ని ఎమ్మెల్యేల కన్సర్న్ల్లోనూ, అన్ని మంత్రుల కన్సర్న్ల్లోనూ, ముఖ్యమంత్రి కన్సర్న్ల్లోనూ రాష్ట్రం దోపిడీ జరుగుతూ ఉందన్న విషయాన్ని తెలియజేయడానికి మరి నిన్న మా నాయకుడు అందరికీ తెలియజేసే విషయం మీరు చూశారు. అన్నీ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న దోపిడీ మీద, ఇసుక మీద, లిక్కర్ మీద, మరి ఇవన్నీ కూడా మనం ప్రజల్లో తీసుకోవాల్సిన బాధ్యత. మరి వాళ్ళ ఈ ప్రచార సాధనాలుగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మీరు పడే కష్టాన్ని తప్పకుండా మరి నిజంగా ప్రజలు కూడా గుర్తించాలి. నేను మేము రాజకీయ నాయకుల కంటే తెలుసు ఈ మీ మీ పరిస్థితి ఏంటో, కానీ ప్రజలు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీడియా సాధనాలు లేకపోతే అక్కడ ఏం జరిగిందో ఎక్కడ తెలియదు, మరి ఏ నాయకుడు ఏం మాట్లాడాడో కూడా తెలియదు. అలాంటిది మీరంతా స్వచ్ఛందంగా ఎవరు మోటార్ సైకిల్ జనసేన కార్యకర్తలు ఏ రకంగా వచ్చారో ఈ చెప్పాలంటే ఈ యొక్క మీడియా మిత్రులు కూడా ఎవరికి ఎవరు ఎలా ఉన్నారో కూడా చూడలేదు. మేమంతా నిన్నంతా ఆ సభ టెన్షన్లో వీళ్ళు కాఫీ తాగారు, వీళ్ళు మంచినీళ్ళు తాగారని కూడా చూడలేదు. భోజనాలు అరేంజ్ చేసాం, మీరు తిన్నారో లేదో కూడా మాకు తెలియదు. అలాంటివి ఏం పట్టించుకోకుండా మేము మాత్రం ఈ యొక్క న్యూస్ని పది మందికి పంచడానికి వచ్చినటువంటి మీడియా ప్రపంచాన్ని అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ నిన్న సభను దిగ్విజయం చేసిన ప్రతి మహిళా మణికి, అదే అంతేకాకుండా జన వీర మహిళలకు, జనసేన నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, తెలుగుదేశం మహిళా విభాగం అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలిసి ఇవాళ ఓట్ ఆఫ్ thanks చెప్పడం కోసమే మనం ఈ సభని ఇవాళ ఈ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. Thank you very much. మీరందరూ కూడా మీరు చేసిన సహకారానికి రెండు చేతులు పెట్టి నమస్కారం పెడుతూ, మనం ఏదైనా మంచి చేద్దాం, సమాజానికి మంచి చేద్దాం. ఇది ఈ ఐదు సంవత్సరాలు మనం త్యాగాలు, త్యాగం అంటే ఏంటంటే ఈ జనరేషన్, ఒక జనరేషన్ పోయినట్టే. మన జనరేషన్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఒక జనరేషన్ పోయింది, గుర్తుపెట్టుకోండి. ఒక పది సంవత్సరాలు కాదు, ఒక జనరేషనే పోయింది. మరి నెక్స్ట్ జనరేషన్ అయినా మన పిల్లలు మన రాష్ట్రంలోనే ఉద్యోగం చేయాలి, మన ప్రతి కుటుంబానికి ఉద్యోగం రావాలి, పోలవరం ప్రాజెక్ట్ రావాలి, మరి ఏదైతే విశాఖ ఉక్కు అమ్మారో దాన్ని ఆపాలి, మరి అన్ని రోడ్లు కూడా వేయాలి, రైతును ఆదుకోవాలి, ఉద్యోగాలు రావాలి, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, ప్రత్యేక హోదా రావాలి. ఇవన్నీ కోరిక మీద జనసేన పార్టీ ప్రయాణం ఉంటుందని చెప్పి రాయ్ రాబోయే రోజుల్లో కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికి కూడా thank you very much, thank you, thank you very much.